ఇక్కడికి వచ్చి మీరు న్యాయం చేస్తారని మేము అనుకున్నాం సార్. కానీ మాకేం అన్యాయం చేస్తలేరు. ఒక్కొక్కరికి ఒక 2 లక్షలు 3 లక్షల రూపాయల జీతం ఉన్నది సార్. వాళ్ళు ఎక్కుతారు, మేము బతాం సార్. ఇక్కడ ఏంటంటే మేము ఆటో డ్రైవర్లు వేరే తిరిగా సార్, డ్రాప్ పడితేనే మేము బతాం సార్. ఇవాళ కంట్రోల్ బియ్యం తినేది నూకలు బియ్యం తింటాం సార్. ఇవాళ రేపు పొద్దుగాల మళ్ళా మళ్ళా నూకలు బియ్యం కాదు అసలు వేరే తిరిగా చూద్దాం మేము తినకుండా అవుతాం సార్. అసలు మా పరిస్థితి ఏంటంటే అసలు సార్ అసలు ఘోరంగా అంటే ఘోరంగా సార్. అసలు ఇది చెప్పుకొని అసలు వేరే తిరుగుండదా సార్ మీరు చేసేది ఇక్కడ? అసలు మిమ్మల్ని గెలిపించడం మేము వేరే తిరగదు, మేము మారాలి మారాలని అందరితో మేము చెప్పుకున్నాం సార్. కానీ మాదే మారింది సార్, మా తలరాత మారింది సార్. అసలు మా తలరాత మొత్తం మార్చింది సార్. మీరు 50 సంవత్సరాలు అవతల ఉన్న వాళ్ళకు మీరు చేయండి సార్, 50 సంవత్సరాలు యువతలు ఉన్న వాళ్ళకు చేయాలి సార్. మీరు మా స్కూల్ పిల్లలు టీచర్లు ఇస్తేనే మా బతుకు సార్, వేరే తిరిగి మేము బతకలేము సార్. అసలు మేము రోజుకు 400-500 కంచెలు 800 చేస్తేనే మా పిల్లలను అందరూ కిరాయిలు గిట్లా బతుకుతారు సార్. ఇది మాకు వేరే ఏ పింఛన్ వద్దు సార్, మాకు ఏ యూనియన్ వద్దు, ఏది వద్దు సార్. మాకు వేరే ఏ 15,000 కట్టద్దు, మాకు 20,000 ఇవ్వద్దు, మీరు ఏది కాదు. 50 సంవత్సరాలు అవతలగా ఆ 50 సంవత్సరాలు అవతలకు మీరు టికెట్ పెట్టుకోండి, 50 సంవత్సరాలు యువతలకు టికెట్ అది సార్. మాకు స్కూల్ పిల్లలు టీచర్లు ఎక్కుతారే మేము బతుకుతాం సార్. Thanks sir.